హలో అందరికీ, ఈ మటన్ బిర్యానీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఈ మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని దాన్ని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని 1 అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మటన్ని తీసుకొని దాన్ని కూడా వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి దీనిని కూడా పక్కన పెట్టండి. చూడండి, బిర్యానీకి ఈ సైజులో ఉంటేనే ముక్క అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని ఒక 4 వరకు తీసుకొని ఈ విధంగా ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద ఆనియన్స్ అయితే 3 అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. అలాగే 2 టొమాటోల్ని కూడా తీసుకొని ఇలా మీడియం సైజులో ఉన్న టొమాటోలను తీసుకొని వీటిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ మటన్ బిర్యానీలో ఈ టొమాటో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ టొమాటో వేసి చేసుకోవడం వల్ల మటన్ బిర్యానీ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టుకోండి. దానిలోకి 4 to 5 table spoons వరకు ఆయిల్ని లేదా నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే నెయ్యి వేసి బిర్యానీ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగిపోయి హీట్ అయిన తర్వాత దీనిలో ఒక బిర్యానీ ఆకు, 4 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఆనియన్స్ అనేది ఎంత బాగా ఫ్రై అవుతే బిర్యానీ అనేది అంత బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఈ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న మటన్ని వేసుకోండి. ఇలా మటన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మటన్ని ఒకసారి బాగా కలపండి. ఈ మటన్ బిర్యానీ అనేది ఈ విధంగా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ కలిసేటట్లుగా బాగా కలపండి.
ఈ మటన్ ముక్కలకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అదంతా కలిసేటట్లుగా వీటన్నింటినీ బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కుక్కర్ని విజిల్ పెట్టకుండా ఇలా పెట్టేసుకొని బాగా ఉడికించండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 3 పచ్చిమిర్చిని వేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు మూత తీసి ఈ మటన్ ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకొని, మటన్ లైట్గా ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ మళ్ళీ ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటన్నింటినీ ఇలా బాగా మిక్సింగ్ చేసి టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ మటన్ని మరికొద్దిసేపు మూత పెట్టుకొని బాగా ఉడికించండి. చూడండి, మటన్ అనేది మరికొద్దిసేపు బాగా ఉడికించండి. ఈ స్టైల్లో చేస్తే మటన్ బిర్యానీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడూ ఈ స్టైల్లో ట్రై చేయకపోతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో మటన్ని కలుపుకుంటూ ఈ మటన్లో వాటర్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా పోయేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి 7 to 8 whistle వచ్చే వరకు ఈ మటన్ని బాగా ఉడికించండి. బిర్యానీకి మటన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి 1 స్పూన్ వరకు ధనియాలు, ఒక 10 వరకు మిరియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే 4 ఇలాచి, 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు, జాపత్రి, అలాగే 5 నుంచి 6 వరకు జీడిపప్పులు, 1 స్పూన్ గసగసాలు, అలాగే 1 స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని వేసుకొని ఈ ఆనియన్స్ని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇలా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 3 స్పూన్స్ వరకు పెరుగును తీసుకొని దానిలో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఇలా పేస్ట్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిలో 2.5 స్పూన్స్ వరకు కారంని వేసుకోండి.
ఇలా వేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక సగం నిమ్మకాయని కూడా ఈ విధంగా పిండుకొని వీటన్నింటినీ ఇలా బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, ఈ విధంగా వీటన్నింటినీ బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇలా మిక్సింగ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టండి. చూడండి, మటన్ అనేది సరిగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మటన్ అనేది చాలా బాగా ఉడికిపోయి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్ట్ అనేది ఒకసారి బాగా కలుపుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఈ మసాలాలంతా ఈ మటన్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మనకి సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మటన్ గ్రేవీ అంతా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దానిలోకి వాటర్ని వేసుకొని ఇలా ఎసరు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో హోల్ బిర్యానీ ఐటమ్స్ వేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా దీనిలో వేసుకొని ఇలా రైస్ అనేది 75% ఉడికేంత వరకు ఈ రైస్ని బాగా ఉడికించండి. అలాగే దీనిలో సగం నిమ్మకాయని కూడా పిండుకొని చేసుకోవడం వల్ల ఈ రైస్ అనేది చాలా పొడిపొడిలాడుతూ బిర్యానీకి చాలా చాలా బాగుంటుంది. చూడండి, రైస్ అనేది ఈ విధంగా 75% ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎసరు మొత్తాన్ని ఇలా వంచేసుకోండి. ఇలా ఎసరు మొత్తం వంచేసుకొని ఈ రైస్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బిర్యానీ గిన్నె పెట్టుకొని దీనిలో 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇలా వేసుకున్న తర్వాత ఈ నెయ్యి మొత్తం ఈ ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా రైస్ వేసుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా రైస్ని వేసుకుంటూ ఇలా గరిటెతోటి ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి.
చూడండి, ఇలా రైస్ ఈ విధంగా కొంచెం వేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మటన్ కర్రీని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ, అలాగే దీని మీద సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా కొంచెం వేసుకొని, మళ్ళీ కొద్దిగా రైస్ తీసుకొని ఈ విధంగా లేయర్స్ లాగా వేసుకుంటూ ఇలా రైస్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ని ఇలా వేసుకుంటూ ఇలా రైస్ మొత్తాన్ని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ కూడా మటన్ని కూడా వేసుకొని దీని మీద కూడా కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని, అలాగే మిగిలిన లేయర్ అంతా కూడా రైస్ని వేసుకొని, అలాగే మటన్ కర్రీని కూడా వేసుకొని ఇలా లేయర్స్ లాగా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని, అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకోండి. ఇప్పుడు కుంకుమ పువ్వు అందుబాటులో లేనప్పుడు 1 స్పూన్ వరకు బాగా కాగిన నెయ్యిలో చిటికెడు పసుపు వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా వేసుకుంటే రైస్ అనేది మంచి కలర్ వస్తుంది. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఈ బిర్యానీని బాగా దమ్ చేయండి. ఒక 10-15 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీ యమ్మీగా, ఎంతో ఈజీగా ఉండే ముస్లిం స్టైల్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చూడండి, చూస్తుంటేనే వేడివేడిగా సర్వ్ చేయాలనిపిస్తుంది కదా. ఇలా రెడీ అయిన ఈ బిర్యానీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే మటన్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ మటన్ బిర్యానీ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ మటన్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ మటన్కి కాంబినేషన్ రైతా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.